Hello friends, welcome back to our channel. ఇంట్లో ఉండే మహిళలు మంచి ఆదాయాన్ని సంపాదించాలని చూస్తున్నారా? ఎటువంటి భారీ పెట్టుబడి లేకుండా చిన్నపాటి వ్యాపారంతో పెద్ద లాభాలు పొందే అవకాశం ఉన్న వ్యాపార మార్గం మీకోసం సిద్ధంగా ఉంది. ఇంటి గడప దాటి బయటకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంట్లో పనులు చేసుకుంటూనే ఖాళీ సమయంలో నిర్వహించగలిగే ఈ వ్యాపారం ద్వారా మీరు సంపాదనలో స్వయం సమృద్ధిని సాధించవచ్చు. ఈరోజు మనం చర్చించుకోబోయే ఈ వ్యాపారం చాలామంది మసాలా ప్రియుల అభిరుచులను తీర్చే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువగా వంటల్లో, ముఖ్యంగా కూరలు, బిర్యానీలు, కర్రీల్లో గరం మసాలా తప్పనిసరిగా వాడుతూ ఉన్నారు. ఈ గరం మసాలా తయారీకి ఎన్నో రకాల సుగంధ ద్రవ్యాలు అవసరమవుతాయి. ఇవి మార్కెట్లో విడిగా తక్కువ ధరకే దొరుకుతాయి. వాటిని సరైన మోతాదులో కలిపి మీ ఇంట్లోనే నాణ్యమైన గరం మసాలా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని వ్యాపారంగా కూడా అభివృద్ధి చేయొచ్చు. హోటళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో గరం మసాలాకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. మీరు మంచి క్వాలిటీతో సరసమైన ధరకు గరం మసాలా పొడిని సరఫరా చేస్తే ఖచ్చితంగా మంచి ఆదాయం పొందొచ్చు. ఇంట్లోనే ఒక గదిని కేటాయించి చిన్న స్థాయిలో గరం మసాలా తయారీ మొదలుపెట్టచ్చు. మార్కెట్లో లభ్యమయ్యే మసాలా డ్రై గ్రైండర్ను కొనుగోలు చేసి వేపిన సుగంధ ద్రవ్యాలను గ్రైండ్ చేసి గరం మసాలా తయారు చేయొచ్చు. ఈ మసాలా గ్రైండర్ ధర సుమారు 15 నుంచి 50 వేల మధ్య ఉంటుంది. దీన్ని మీరు ఆన్లైన్లోనైనా మార్కెట్లోనైనా సులభంగా పొందొచ్చు. అలాగే ప్యాకింగ్ కోసం అవసరమైన మిషన్ కూడా సుమారు 10,000కే కొనుగోలు చేయొచ్చు. ఆటోమేటిక్ లాంటివి అందుబాటులో ఉంటాయి. మీ ఉత్పత్తిని అమ్మాలంటే స్థానిక రెస్టారెంట్లు, కర్రీ పాయింట్లు, హోటళ్లను టార్గెట్ చేయండి. మంచి క్వాలిటీ గరం మసాలాను సరసమైన ధరలో అందిస్తే కస్టమర్లు మళ్ళీ మళ్ళీ మీ వద్దకే వస్తారు. మీరు వాడే మసాలా దినుసులను హోల్సేల్ మార్కెట్లో లేదా కేరళలో కొనుగోలు చేస్తే తక్కువ ధరకే మంచి నాణ్యతతో పొందొచ్చు. ఈ రా మెటీరియల్ను ఇక్కడ తీసుకొచ్చి గ్రైండ్ చేసి ప్యాక్ చేసి మార్కెట్లో విక్రయిస్తే లాభాలు ఖాయం. ఈ వ్యాపారాన్ని మరింత విస్తరించాలంటే ప్రధానమంత్రి ముద్ర యోజన కింద 10 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. ఒకసారి మార్కెట్ పట్టుకుంటే నెలకు 1,00,000 రూపాయల వరకు సంపాదించగలిగే అవకాశం ఉంటుంది. ఇంకా మంచి ఆదాయ మార్గంగా నెయ్యి మరియు పచ్చళ్ల తయారీ వ్యాపారం కూడా ఇంటి మహిళలకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. నేడు ప్రతి ఇంట్లోనూ ఈ రెండు ఉత్పత్తులకు మంచి డిమాండే ఉంది. కేవలం 5,000 పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టి ఇంట్లో తయారు చేసిన నెయ్యి, పచ్చళ్లను మార్కెట్లో విక్రయించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ విధంగా స్మాల్ స్కేల్ ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారాలు మహిళలకు ఆదాయ మార్గంగా మారుతాయి. మీరు దీన్ని శ్రద్ధగా నిర్వహిస్తే స్వయం ఉపాధి సాధించడమే కాకుండా ఇతరులకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.